Audio Jungle.
Gap ఇస్తే ఎట్లా వస్తుంది? ఓకే ఓకే, ఒక నిమిషం ఆగు సతీష్. చిన్నగా చిన్న.
Hello hello.
Gap ఇస్తే ఎట్లా వస్తుంది? ఓకే ఓకే, ఒక నిమిషం ఆగు సతీష్. చిన్నగా చిన్న.
Hello hello.
ఏడుకొండల వెంకటరమణ గోవిందా, శ్రీనివాస గోవిందా, వెంకటరమణ గోవిందా, శ్రీహరివాసు గోవింద.
శ్రీనివాస శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటేశ గోవిందా.
దేవాస్తాం విశ్వరూపాం విశ్వాపతి స్థానో మంత్రే క్షమోర్జం దువాణ ధేనుర్వా శివోత్తమ దేవతా సర్వమస్యాయ శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాయ దేవదేవోత్తమ దేవతా సర్వమ.
తన మీద తనకు నమ్మకం ఉండి ఒకవేళ అన్ని విధాలుగా ఖచ్చితంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తితో పాటు విచారణ చేపిస్తారా లేదా మన కింద ఉండే పనిచేసే వాళ్ళు చేస్తారా అని నెల ముందు ముఖ్యమంత్రి నెయ్యిలో మాంసానికి సంబంధించిన కొవ్వు కనిపించారు. ఇదే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీరు ఏర్పాటు కలుషితము ఉన్నట్లు ఉంది, అయితే ఆ కలుషితము వనస్పతి ద్వారా ఉంది అని చెప్పి మీరు ఏ రోజైతే మీరు జంతువుల కొవ్వు అని అన్నారో వెంటనే ఈవో జంతువుల కొవ్వు కలుషితమైనట్లుంది అని. అంతకుముందు ఖచ్చితమైన తెలుగుదే టిటిడి తిరుమల స్థానం లెబారెటరీలో అన్ని రకాల సాంకేతిక శక్తి ఉందని చెప్పి అక్కడ డాక్టర్ శర్మిష్ఠ గారు చెప్తే మీరే లెబారెటరీనే లేదు అని అంటారు.
ఒకే ప్రశ్న,
ఒకసారి
ఆరోగ్యపరంగా
ఏమాత్రం
ఇబ్బంది కలిగితే ఒక లెబారెటరీకి సంబంధించి తీసుకుంటారా, రెండు మూడు లెబారెటరీల్లో
ప్రకారం తర్వాత
ఉంటారని చెప్పి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక భగవంతునికి హిందువులందరికీ కూడా గొప్ప దేవాలయం, అన్ని దేవాలయాల కంటే కూడా ప్రపంచంలో ఎన్నో దేవాలయాలందరికీ కూడా పెద్ద దేవాలయమైన తిరుమలలో ఇంత అన్యాయంగా స్టేట్స్ మ్యాన్ ఒక గొప్ప ఏదన్నా తప్పు, ఆ తప్పును నివారించేదన్నా ఎట్లా, తప్పు అంటూ జరిగి ఉంటే జరగకున్నా కూడా రాజకీయాలకు వాడుకోవాలనేది మాత్రం చాలా లక్షణం అని చెప్పి ఈరోజు నేను తెలియదు.
గొప్ప వాళ్ళు జరిగి దాన్ని
టైంకి అది ఒకటి పాయింట్ చెప్తాను.
ఏది ఏమైనా ఉన్నాము, స్వామివారికి కూడా పూజ చేయడం జరిగింది.
ఈరోజు
రాష్ట్ర రాష్ట్రాల్లో కూడా నిజమే జరగాలి, నిజ నిర్ధారణ జరగాలి.
నిర్ధారణ
ఆ నిజ నిర్ధారణలో మాత్రము అన్ని విధాల శిక్షలు జరగాలి.
అంతే
దయచేసి రాజకీయాలు చేయొద్దని మాత్రం ఈరోజు సవినయంగా ఎవరైతే అధికార పార్టీ అందరికి కూడా వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం.
చెప్పి పార్టీ
ఏంటండి ఇది అంత అన్యాయంగా? అంటే ఒక వ్యక్తి గుడికి పోయి ఒక వ్యక్తి గుడికి పోతే మీకెందుకండి భయం? మీరేమో సోల్ ప్రొపరేటర్లా, ఓనర్లా? ఒక వ్యక్తి పోయేదానికి మీరెందుకండి అంటాము? ఎంత అన్యాయంగా
ఉన్నారు. ఆర్థిక శాఖ
మా కౌంటర్ పార్ట్
పెట్టి
ఏమని మారింది, ప్రభుత్వం మారింది, పరిపాలన పరిపాలన విధానాలు మారినాయని కరెక్టే కదా.
ప్రభుత్వం
పరిపాలన మారింది, వచ్చే అమ్మఒడి పోయింది, వచ్చే రైతు భరోసా పోయింది, వ్యక్తిగత సహాయాలన్నీ కూడా పోయినాయి, కనపడతా.
మారినాయి, పరిపాలన
మీకై మీరు మళ్ళా ఉందా?
చేసుకోవాలి
మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ అయిన దానికి ఈ మతాన్ని, రాజకీయాలను ఇంత కుటిలమైన అధ్వానమైన ఆలోచనతో మారుస్తున్నారంటే చాలా దురదృష్టకరమైన వాతావరణమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రజలు
ఈ రోజు కూడా ఉన్నాం ప్రభుత్వాన్ని, దాంట్లో ఉన్న వివిధ చిత్తశుద్ధితో అంటే ఉన్నారు దీని ద్వారా పార్టీని అంతేనా?
మరొక్కసారి డ్యామేజ్
మీరు ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదా, గెలిచినారు కదా.
కదా.
ఐదు సంవత్సరాల వరకు మీరు పాలన కరెక్ట్, మీరు సాధించాలనుకునేది ఏమి అయిపోయింది కదా, గెలిచినారు కదా, మీరు గెలిచిన తర్వాత ఇంకెందుకు?
ఒకరిని
మీరు పాలన కరెక్ట్ చేయండి, మన్నన పొందండి. ఎవరు వద్దంటున్నారు, ఎవరు కాక అది చేయకుండా నాలుగు నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నాలుగు నెలలు అయితే
ప్రవేశపెట్ట ఇట్లా
ఆ ఫోన్ తీసుకొని తీసేద్దామంటే ఒకటిన్నర నెల వాట్సాప్
మెసేజ్ తీసే
గంటన్నర పట్టింది. ఏముండే తీసేసే రోజుల నుంచి కలుషితని వారం కాదంబరి, ఆ వారం ముందు గుడి మీద బోట్లు వస్తాయంట, కూలగొడతాయంట. ఆ వారం ముందు వారం ముందు ఎక్కడో శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనా అసలు మీడియా కూడా బాధ్యత. ఇవి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో జరుగుతుంటాయి. పదహైదు రోజులు ఇవే విషయాలంటే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం చదువుకునే పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి, గురించి, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి అవి రాయాలి.
పేద
కానీ రెండు రెండు వారాల కాదంబరి రెండు వారాలు, ఇంకో రెండు వారాలు, ఇవి తప్ప ఏం లేవు వార్తలు.
ఇదేంటంటే
చూసినారంటే నవ్వుతారు అసలు. ఇంత అధ్వానమైన పరిస్థితి.
వచ్చినాను
దయచేసి మీ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి మీరు భగవంతుని జోలికే పోయారు కాబట్టి మీ అందరి మీద కూడా తన నిర్ణయము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వేడుకుంటాము.
ఇంకా భగవంతుడు చెప్పి.